మాట చదివి ధ్యానం చేద్దాం. తెస్సలోనికయులకు రాసిన పత్రిక, సర్జనైనా తెస్సలోనికయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము, First Thessalonians 5th chapter verse 23 and 24. 5వ అధ్యాయము 23వ వచనం 24వ వచనం సుభాష్ గట్టిగా అవుతాడు. అంతలోపల స్త్రీల నుండి ఎవరైనా చదవ, నువ్వు చదువు నిసి తీసినావా? ఎవరు చదువుతారు? స్త్రీలలో గట్టి చదవాలి.
ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి.
మొదటి తెస్సలోనికయులకు 5వ అధ్యాయము 23. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయండి. చిన్న మాట ప్రార్థన. స్తోత్రం తండ్రి పరిశుద్ధుడు, మా మధ్యలో ఉన్న దేవ జీవాధిపతి, సకలము చూచుచున్న దేవుడవు, ఈ నీ కూడికను సండే మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రం. నాయన మీ సన్నిధి ప్రభావమును బట్టి నేను స్తుతిస్తున్నా. మీరే సింహాసనాసీనుడై ఉండి అధికారముతో నడిపించండి. అపవాది క్రియలేసులో బంధించి వేస్తున్నాను. మీరే మాట్లాడమని మమ్మల్ని దీవించమని యేసునామమును బట్టి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, అసలు తెస్సలోనికయులకు మొదటి పత్రికలో ఒక ప్రశ్న ఉంది, రెండవ తెస్సలోనికయలో ఆన్సర్ ఉంది. ఫస్ట్ తెస్సలోనికయలో క్వశ్చన్ ఉంది, రెండవ తెస్సలోనికయలో ఆన్సర్ ఉంది. అందుకోసమే పౌలు రాశాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, మొదటి తెస్సలోనికయులకులో ప్రభు రాకడ ఎప్పుడు అనే కన్ఫ్యూజన్ ఉంది. ప్రభు రాకడ ఎప్పుడు అనే కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని బట్టి ప్రియులరా జవాబుగా రెండవ తెస్సలోనిక పత్రిక రాశాడు. మొదటి తెస్సలోనికయలో అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాడు.
ఆ 5వ వచనంలో, 5వ అధ్యాయంలో, మొదటి తెస్సలోనికయులకు 5వ అధ్యాయం అంతా కూడా కొంత క్లారిటీ ఇచ్చాడు. జవాబు స్టార్ట్ అయింది 5వ అధ్యాయంలోనే. రెండవ తెస్సలోనికయులకు వచ్చేతలకి మొత్తము వివరణ అంతా ఇచ్చాడు. రెండవ అధ్యాయం, రెండవ తెస్సలోనికయులకు రెండవ అధ్యాయం, సెకండ్ తెస్సలోనికైన్స్ సెకండ్ చాప్టర్లో మనం గమనిస్తే యేసు ప్రభు ఎప్పుడు వస్తాడనే విషయం స్పష్టంగా 3వ వచనం చెప్పాడు. Second chapter and third verse చదవండి ఎవరన్నా. ఒక్క నిమిషం ఉండండి, సుష్మా ఇంగ్లీష్ చదువుతుంది.
Don't let anyone deceive you in any way, for that day will not come until the rebellious occurs and the man of lawlessness is revealed, and doomed to destruction.
Okay. మొదట భ్రష్టత్వము సంభవించి నాశనపాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము. ఎందుకు ఈ క్లారిటీ ఇచ్చాడు? ఒకే వచనంలో ఆన్సర్ చెప్పాడు. ఏంటి ఆ ఆన్సర్ అంటే, యేసు ప్రభు దినము రావాలంటే, the day of second coming అనేది రావాలి అంటే అంతకంటే ముందు ఎవరు రావాలి? నాశనపుత్రుడు రావాలి. అంటే యాంటీ క్రైస్ట్ రావాలి. యాంటీ క్రైస్ట్ వచ్చిన దానికంటే ముందు ఎవరు రావాలి? ఏం జరగాలి? భ్రష్టత్వం సంభవించాలి. ఇంత క్లారిటీ ఇచ్చాడు. ఇది తెలియకనే చాలామంది రెండవ రాకడ మీద ఎన్నెన్నో పుస్తకాలు రాశారు, సెకండ్ కమింగ్ మీద ఎన్నెన్నో బుక్స్ ఉన్నాయి. కానీ ఇంత స్పష్టంగా పౌలు దేవుని ఆత్మచేత నింపబడి ప్రకటించాడు. మొదట ఏం రావాలి? ప్రపంచంలో ఏం రావాలి? భ్రష్టత్వం. ప్రపంచమంతా భ్రష్టత్వం రావాలి. ప్రాముఖ్యంగా సంఘాలు కూడా భ్రష్టత్వం లేకపోతాయి. కొన్ని, అన్ని సంఘాలు కాదు, సంఘంలో కొంతమంది శ్రేష్టమైన భక్తులుగాను పడిపోయిన భ్రష్టులుగాను రెండుగా చీలిపోతారు. బాగా గమనించండి. ఓఫిర్ అన్న పుస్తకం రాసినప్పుడు విశ్వచరిత్ర, దాని మధ్యలో God's kingdom is divided into two అని రాశాడు. అప్పుడు ఒకటేమో దేవుని రాజ్యం, ఇంకొకటేమో satanic kingdom. God's kingdom and satanic kingdom. అంటే దేవుడు చీల్చే దేవుడు. బాగా అర్థం చేసుకున్నాను. అంటే ఏది పరిశుద్ధంగా ఉండాలనో ఏది అపవిత్రంగా ఉండాలనో ఆయనకు తెలుసు. అసలు ఆ లెక్కనైతే రక్షింపబడినప్పుడేమో హృదయంలో దేవుడు పనిచేస్తాడు, అదే హృదయంలో కొంత భాగం శరీరం పనిచేస్తుంటుంది. హృదయం కూడా రెండుగా చీలిపోయింది. దేవుని రాజ్యం రెండుగా చీలిపోయింది, హృదయం రెండుగా చీలిపోయింది. ఇప్పుడు సంఘములు కూడా రెండుగా చీలిపోతున్నాయి. ఒకటి సంఘము, రెండవది మహాబబులోను అనే వేశ్య, భక్తుల గుంపు. సంఘం అంటే ఏంటి? భక్తుల గుంపు.
ఇంకొకటి ఏంటి? భ్రష్టుల గుంపు. దీని విషయమై రెండవ తెస్సలోనికి పత్రికలో రాస్తూ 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 చివరికి వచ్చి ఇప్పుడు చదివినటువంటి ఆ 5వ అధ్యాయంలో 23లోనే ఒక విషయాన్ని చెప్పాడు. దేవుని ప్లాన్ ఇది. 5:23 చదవండి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును, మిమ్మును అంటే సంఘములో ఉన్నటువంటి భక్తుల గుంపును రెండుగా చీలిపోతుంది, ముందే చీలిపోతుంది. దేవుని సంఘాన్ని రెండుగా చీల్చివేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు అంతా కలిసి కూర్చున్నారు. గోధుమలు ఉన్నాయి, గురుగులు ఉన్నాయి, భక్తులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు. దేవుని కొరకు కమిట్ అయిపోయి త్యాగపూరితంగా సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అసలు రహస్య జీవితంలో చెడిపోయి దేవుని ముందు భక్తుల మాదిరి వేషం వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటిని ఇట్లే తీసుకోడు పరలోకానికి. కాబట్టి ఫిల్టర్ చేస్తాడు దేవుడు. ఫిల్టర్ చేసిన తర్వాత సంఘం మిగులుతుంది కదా, దాంతో చెప్తున్నాడు ఆయన 5:23లో, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. బాగా వినాలి మీరు ఇప్పుడు. మిమ్మునంటే ఎవరిని? The church itself, సంఘమే, సంఘాన్ని గురించే మాట్లాడుతున్నాడు. సంఘాన్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడట. అంటే ఇప్పుడు అంతా మనం ఏ శాంక్టిఫికేషన్లో ఉండం? ఇంపర్ఫెక్షన్ శాంక్టిఫికేషన్, ప్యూరిఫికేషన్. కానీ బైబిల్ చెప్పినట్టు ఒక కాలం వస్తూ ఉంది భవిష్యత్తులో, అప్పుడు దేవుడు సంపూర్ణంగా సంఘాన్ని పరిశుద్ధపరుస్తాడు. సంపూర్ణంగా పరిశుద్ధపరచును అంటే అర్థం ఏంటి? నెంబర్ 1, ఆత్మలో పరిశుద్ధత. ఆత్మలో పరిశుద్ధత. రెండవది జీవము లేదా ప్రాణము లేదా మనస్సు అని కూడా అంటారు దాన్ని. దాన్ని పరిశుద్ధపరచటం. మూడోది శరీరాన్ని కూడా పరిశుద్ధపరచటం. ఈ మూడింటిని పరిశుద్ధపరచాలంటే అంతకంటే ముందు పరిశుద్ధపరచబడక ముందు ఎలా ఉందని లెక్క? దానికి కల్మషం ఉందని లెక్క. దానికి ఏముంది? ఇప్పుడు నేను మూడు చూపిస్తాను లేఖనంలో. ఆత్మకు కల్మషం ఉంది, దాన్ని క్లీన్ చేయబోతున్నాడు. జీవానికి కల్మషం ఉంది లేదా ప్రాణానికి కల్మషం ఉంది కొరింథీ పత్రికలకి. అలాగే శరీరానికి కూడా ఏముంది? కల్మషం ఉంది. ఇప్పుడు క్లీన్ చేయకపోతే సంపూర్ణ పరిశుద్ధత ఎలా వస్తుంది నీకు కానీ నాకు కానీ సంఘానికి కానీ? ప్రియులారా చూడండి, మొదటి కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములున్నవి
మనకు ఈ వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానం చేశాడు ముందే దేవుడు. ఏంటి ఆ వాగ్దానాలు అంటే, గనక దేవుని భయముతో పరిశుద్ధతను ఏం చేయాలి?
దేవుని భయముతో
మనం సంపూర్తి చేయాలి.
పూర్తి చేసుకొనుచు
ఇప్పుడు ఇంకా సంపూర్తి కాలేదు, పర్ఫెక్షన్ కాలేదు, మన పరిశుద్ధత కరెక్ట్ కాదు, మనం దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్లు లేము. We are imperfect in the holiness of God. దేవుని పరిశుద్ధతకు ఎక్కడో ఉన్నాం మనం. ఆ రూపములేకి తెచ్చుకోకపోతే గొర్రె పిల్లకు పెళ్ళి ఎలా జరుగుతుంది? ఇద్దరు ఈక్వల్గా ఉండొద్దా? కాబట్టి ఏమన్నాడు ఇంకా? శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా.
ఆత్మకు కలిగిన సమస్త
అది శరీరానికి ఏముంది? మీరు చెప్పండి, శరీరానికి ఏముంది? అన్క్లీన్నెస్ ఉంది బాడీకి. అంటే శరీరంతో కొన్ని చేయకూడని పాపాలు, వ్యభిచారం చేస్తే అన్క్లీన్నెస్ వచ్చేస్తుంది. తాగుడు బోతలు తాగితే, అవును హృదయంలో ఉంది పాపం నిజమే, అది శరీరానికి అంటితే శరీరంతో చేసే పాపాలు కొన్ని ఉన్నాయి. అన్ని శరీరానికి వెలుపల జరుగుతాయి, కానీ వ్యభిచారం అయితే శరీరంతోనే అని రాశాడు. కాబట్టి ప్రియులారా, శరీరమున కంటిన కల్మషము, ఆత్మ కంటిన కల్మషము నుండి మనల్ని ఏం చేయాలి? పవిత్రులుగా చేసుకుందుము. బాగా విన్నారు మీరు. పవిత్రులుగా చేస్తాను అన్నాడా? అక్కడేమన్నాడు? మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 23, 24లో ఏమన్నాడు? నేను పరిశుద్ధపరుస్తాను అన్నాడు. ఇక్కడేమో మనలను మనమే పవిత్రపరచుకోవాలి. అంటే బాగా వినండి, శాంక్టిఫికేషన్ అనేది ఇద్దరూ ప్రయత్నం చేయాలి. దేవుడు నీకు పరిశుద్ధపరచాలి, నువ్వు కూడా పరిశుద్ధపరచబడ్డానికి ఇష్టపడాలి. ఇప్పుడు ఒకవేళ పెళ్ళి కావాలంటే ఇష్టపడకుండా పెళ్ళి అవుతుందా? ముందు ఏం కావాలి? సమ్మతి కావాలి. సమ్మతి పరచపడకుండా ఇద్దరు కూడి నడుతురా. ఇద్దరి డిటర్మినేషన్ అండ్ డెసిషన్ వచ్చిన తర్వాత మాత్రమే పెళ్ళి అవుతుంది. మనం గమనిస్తే శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనమే పవిత్రపరచుకుందాం. బాగా వినాలి. రెండవ రాకడలో ఎత్తబడాలంటే, if we want to resurrect or rapture, not resurrection, rapture అనేది జరగాలంటే ఖచ్చితంగా నువ్వు దేవునికి సహకరించాలి. You have to cooperate with Jesus. ఆయనకు మనం అనుకూలంగా ఉండాలి. అందుకే ఏమన్నాడు ప్రియులారా, అనుకూలమును పరిశుద్ధమును. రోమా పత్రిక 12, రోమీయులకు రాసిన పత్రిక, రోమన్స్ చాప్టర్ 12 రెండవ వచనం, వర్స్ 2.
లోక మర్యాద
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఆ లోకాన్ని అనుసరించకూడదు.
ఉత్తమమును
లోక మర్యాదలు ఉంటాయి కొన్ని, వాటిని ఫాలో కాకూడదు. మళ్ళా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ముందు పరీక్షించి తెలుసుకోవాలి.
అనుకూలము
ఏం చేయాలి? ఫస్ట్ ముందు ఇది చెప్పండి, పరీక్షించి తెలుసుకోవాలి ముందు. తెలుసుకున్న తరువాత అలా తెలుసుకోవాలంటే మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం తెలుసుకుంటే సరిపోదు. వాక్యం తెలిస్తే దాన్ని బైబిల్ నాలెడ్జ్ అంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే మనస్సు ప్రతి ఆదివారం మారుతుంది అనుకోండి. మనస్సు ఈ ఆదివారం కొద్ది సరి చేసుకున్నాం, రేపు ఆదివారం కొద్దిగా సరి చేసుకున్నాం, బలలో యోగ్యంగా చేయి వేస్తున్నాం. ఒక్కొక్క ఆదివారం మన మెంటల్ లైఫ్ మారిపోతూ ఉంది. అప్పుడు అలా మారిపోతే నీకేం అర్థమవుతుంది? దేవుని చిత్తం ఏదో స్పష్టంగా తెలుస్తుంది. మార్పు లేని వాళ్ళకి దేవుని చిత్తం తెలియదు. బల్లలో యోగ్యంగా చేయి వేస్తే అప్పుడు నీకు దేవుని చిత్తం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఆదివారం ఏం తీసుకోవాలి మనం? బల్లలో యోగ్యంగా చేయి వేస్తే ఒక ఆశీర్వాదం ఉంది. ఏంటంటే దేవుని చిత్తం తెలుస్తుంది. ఆ దేవుని చిత్తం ఏంటి అంటే అది ఉత్తమమైంది, అది అనుకూలమైంది, మూడోది సంపూర్ణమైంది. అది తెలుసుకోవాలి మనం పిల్లరా. కాబట్టి ఏం చేయాలంటే దేవుని చిత్తం ముందు తెలియాలి. ఒక పక్క మనల్ని మనమే సరి చేసుకోవాలి, దేవుడు మనల్ని పరిశుద్ధపరచాలి. ఇప్పుడు మీరు చెప్పండి, చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు, ఈ చెయ్యి బ్రైడ్ అనుకుందాం, ఈ చెయ్యి బ్రైడ్ గ్రూమ్ అనుకుందాం. రెండు ఇట్లా రెండు చేతులు లేకపోతే చప్పటి శబ్దం వస్తుందా? కాబట్టి నీ నుండి యాక్సెప్టెన్స్ రావాలి, దేవుని నుండి యాక్సెప్టెన్స్ రావాలి. అప్పుడు శాంక్టిఫికేషన్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. హల్లెలూయా. శరీరానికి ఉన్న కల్మషం పోవాలన్నా, ఆత్మకున్న కల్మషం పోవాలన్నా, ఇది రెండు ఉన్నాయా? రెండవ కొరింథీ పత్రిక 7:1 ఎన్ని ఉన్నాయా? శరీరానికి కల్మషం ఉంది, ఆత్మకు.
కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము.
ప్రియులారా, శరీరానికి కల్మషం ఉంది, ఆత్మకు కల్మషం ఉంది, అన్క్లీన్నెస్ రెండిటికి ఉంది, బాడీకి ఉంది, స్పిరిట్కి ఉంది. ఇవి ఎప్పుడు పర్ఫెక్షన్ లేక వస్తాయంటే బల్లలో యోగ్యంగా చేయి వేస్తే మెల్లిగా పర్ఫెక్షన్ లేక వస్తుంది. ఇంకొకటి మిగిలింది ఏంటది? మనస్సు, జీవము లేక ప్రాణం. చూడండి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం, the letter of Hebrews 10th chapter verse 22.
మనస్సాక్షికి
మనస్సాక్షికి ఇప్పుడు కల్మషం దేనికి వచ్చిందండి?
కల్మషముతో
మనస్సాక్షి. ఇప్పుడు టోటల్గా ఎన్ని ఉన్నాయి? ప్రాణం ఉంది, ఆత్మ ఉంది, దేహం ఉంది, దానికి ఏముంది? కల్మషం ఉంది. అది కడుక్కోవాలంటే నీ కోఆపరేషన్ దేవునికి కావాలా. దేవుడు అప్పుడు నిన్ను శాంక్టిఫై చేస్తాడు. దాన్ని మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 23వ వచనంలో అదే అంటున్నాడు అన్నమాట. చదవండి ఇప్పుడు.
సమాధానకర్తయగు దేవుడే,
సమాధానకర్తయగు దేవుడే. ఇప్పుడు చెప్పండి, దేవుడే అల్లే, అంతకుముందు ఏం పెట్టాడు?
సమాధానకర్తయగు
ఇది కూడా నాకు కావాలి. సమాధానకర్తయగు దేవుడే అంటే అర్థం, ఈ పని చేసేంత వరకు దేవునికి కూడా నెమ్మది లేదు. అందుకే ఏం పెట్టాడు ఆయన? సమాధానకర్తయగు దేవుడే ఒక పని చేస్తే సమాధానం పొందుతాడు. ఏంటది? నిన్ను రక్షించాడు కదా, ఆ రక్షణ విషయంలో నిన్ను బాగా బాడీ, మైండ్ అండ్ స్పిరిట్ని ఏం చేయాలి? బాగా కడిగి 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 శుద్ధి చేసి సంపూర్ణముగా పరిశుద్ధపరచాలి. పైన ఏమన్నాడు? సమాధానకర్త దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
మిమ్మల్ని సంపూర్ణ
సంపూర్ణంగా పరిశుద్ధపరచబడడం అంటే ఇది మనం చెప్పుకున్నాం, ఆత్మ, జీవము, శరీరము పూర్తిగా మూడు భాగాలు కడగబడాలి. ఇప్పుడు నేను ఎన్ని, నాలుగు ఎన్ని ఉన్నాయి? బాడీ ఉంది, మైండ్ ఉంది, లోపల స్పిరిట్ ఉంది. ఈ మూడు భాగాలు కడగబడినప్పుడే దేవుని ముందు మనం ఎలా కనపడతామంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ ఎందు, అంటే ఆయన వచ్చేటప్పుడు నిందారహితంగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడును గాక. మళ్ళీ ఏమన్నాడు 24లో? మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనుక అలాగ చేయటమే ఆయన చిత్తం. మనల్ని పిలిచిన దేవుడు ఎవరు? Faithful God.
ఆయన మనల్ని పిలిచింది ఎందుకంటే ఇది చేయటానికి. Final destination is 23rd verse for the second coming of the Lord Jesus. ఇది చేయాలి. సేమ్ ఇదే పాయింట్ రోమా 16:20 ఎవరైనా చదవండి దయచేసి, హెల్ప్ మీ ప్లీజ్. రోమా 16.
సమాధానకర్త
సమాధానకర్త ఇక్కడ కూడా ఎవరు, అక్కడెవరు? దేవుడు మహిమా స్వరూపి యొక్క దేవుడు అనలే. ఇక ఈ రెండింటికి ఏదో లింక్ ఉందని అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి. వీళ్ళ సమాధానకర్త యొక్క దేవుడు అక్కడేమో సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తున్నాడు, ఇక్కడేమో ఏం చేస్తున్నాడు ఆయన?
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకద్రక్షించు.
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. బాగా ఇంతగా ఆ మూడు ఏరియాలలో పరిశుద్ధత ఎందుకు ఇవ్వాలనుకున్నాడంటే, అలా లేకపోతే నువ్వు సైతాన్ను చితక తొక్కలేవు, జయించలేవు. కాబట్టి రాకడ ముందు జరగాల్సినవి ఏంటి? పరిశుద్ధపరచబడాలి, సైతాన్ను జయించాలి, సంపూర్ణులమై రెండో రాకడలో ఎత్తబడాలి. హల్లెలూయా. నెంబర్ 1 ఏంటి? సాతానును శీఘ్రముగా మీ కాళ్ళ కింద చితక తొక్కించాలి. అది అంటే అంతకంటే ముందు ఏం చేస్తాడట? పరిశుద్ధపరుస్తాడు. ఏ ఏ ఏరియాలలో? Body, mind and spirit. God is going to sanctify your mind, body and spirit. అది జరిగిన తర్వాత అప్పుడు నువ్వు సైతాను ఎదురికి నిలబడగలవు. అంతవరకు ఎవడు సరిగా యుద్ధం చేయలేరు అంత. అప్పుడు సైతాన్ని ఎక్కడ? సాతాను మీ కాళ్ళ క్రింద అన్నాడు. బాగా వినండి జాగ్రత్తగా. మీ కాళ్ళ క్రింద అంటే నీ కాళ్ళ కింద, నీ కాళ్ళ కింద, నీ కాళ్ళ కింద, నీ కాళ్ళ కింద సైతాన్ని తొక్కాలి. అంత ఈజీనండి అది. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? ముందు పరిశుద్ధ పరిస్థితి, వానికి మన మీద గ్రిప్ రాదు. హల్లెలూయా. అప్పుడు పరిశుద్ధపరిచి తర్వాత సాతాను కాళ్ళ కింద చితక, మీ కాళ్ళ కింద అన్నాడు. బాగా వినండి, నా కాళ్ళ కింద అనలే. దేవుడు ఏమనలే? నా కాళ్ళ కింద కాదు. నేను ఆల్రెడీ సిలువలో ఏం చేశాను? చితక త్రొక్కాను వాడిని. సిలువలో సాతాను యేసు ప్రభు చితక తొక్కాడు. ఇక ఆయన ఆశ ఏంటంటే సంఘంతో చితక తొక్కించాలి. నువ్వు చితక తొక్కాలి దేవుణ్ణి. ఏమండి, మనం మాట్లాడుతున్న మాటలు కాదు, ప్రాక్టికల్ క్రిస్టియానిటీలోకి వెళ్ళాలనేది దేవునికి ఇష్టం. హల్లెలూయా. అందుకే యోహాను సువార్తలో ఒక మంచి మాట ఉంటుంది. యేసు ప్రభు తిరిగి లేచినప్పుడు ఏం జరిగిందో సమాధిలో అదంతా చెప్పాడు. చూడండి, 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయము 6వ వచనం ఎవరైనా చదవండి. అంతటా సీమోను పేతురు అతన్ని వెంబడించి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచాడు. బాగా వినండి జాగ్రత్తగా. The resurrection of Christ అనేది చాలా ఇంపార్టెంట్. రిజరక్షన్ నీకు అర్థం కావాలంటే సమాధి చూడాలి. పేతురు చూశాడు, సమాధిలోకి వెళ్ళిపోయి లోపల పోయి చూస్తే ఏముంది? నారబట్టలంతా చుట్టారు కదా బాడీకి, యేసుప్రభు బాడీకి. ఇప్పుడు తల సంబంధించిన రుమాలును చుట్టి ఆడబెట్టారు బాగా నీట్గా. ఎవరు పెట్టారు మనకు తెలియదు అనుకుందాం, కానీ బాడీకి సంబంధించిన నారబట్టలు ఎటు పడితే అటు పడి ఉన్నాయి, తలది మాత్రమే చుట్టబడి నీట్గా క్రమపరచి ఆడబెట్టాడు. బాడీది మాత్రం ఎటు పడితే అటు పడింది. ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా ఏం మాట్లాడుతానో తెలిసిన, నేనైతే శిరస్సు పని కంప్లీట్ చేశాను, ఇక బాడీ అంటే సంఘము యొక్క వ్యవహారం అంతా ఎలా ఉంది? ఎటు పడితే అటు ఉంది. దాన్ని క్రమపరచాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి క్రమపరచడానికి 2000 సంవత్సరాలు పట్టింది. అర్థమవుతుందా? వింటున్నారా? తల సంబంధించిన పని అంతా పూర్తి చేశాడు కాబట్టి 7వ మాట ఏమన్నాడు శిలువలో? సమాప్తమైనది, నా పని కంప్లీట్ చేశాను, ఇక మిగిలిందంతా సంఘం పని. అందుకే అర్థమైంది, ఆయన కాళ్ళ కింద సైతాన్ని చితక దొక్కాడు. ఇప్పుడు మన పని మిగిలింది. ఏం చేయాలి? మనం కూడా చితక తొక్కుతాం. చితక తొక్కుతామంటే వాడే మనల్ని చితక తొక్కేటట్టు ఉన్నాడు. మనం చితిక తొక్కేటట్టు లేము. Devil himself getting victory over us. మన మీద వాడే బాగా కనపడుతున్నాడు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. సైతాన్ని అప్పుడు జయిస్తావు. శ్రమలు వస్తాయి కదండి, అప్పుడు జయిస్తావు. తర్వాత నిన్ను పరలోకాన్ని తీసుకుపోతాడు. అక్కడ నువ్వు ఎలా కనపడతావు? నిందారహితుడుగా అప్పుడు కనపడతావు. Perfect Christian. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు సంఘం అంతా ఈ 2000 సంవత్సరాలంతా క్రమపరచడానికే సరిపోయింది. యేసు ప్రభు అయితే తన పని దాన్ని చేశాడు. ఇప్పుడు జరుగుతున్న తంతు ఏంటంటే, ఇప్పుడు నిన్ను అడుగుతాం, నాయన దేవునికి లోబడతావు అంటే ఒక తయాన మనం లోబడం.
2000 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే లోబడవు, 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 కఠినం నీ హార్ట్. అహం లోబడమంటే అహం పనిచేస్తుంది.